మూడు ముక్కలాట్లా కొనసాగుతుంది టీడీపీ నేపథ్యం ఈ పాడేరు నియోజకవర్గంలో. దీనికి సంబంధించి గెలుపు ఎలా అనుకుంటున్నారు మీరు?
ఏమండి, టికెట్ అన్నది 10 మంది ఆశావాహులు ఉన్న టికెట్ అన్నది ఒకరికే ఇస్తారు కాబట్టి ఎవరికైతే అధిష్టానం డిక్లేర్ చేశారో ఆ రోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పార్టీ పెద్దలందరూ వీళ్ళ ఆశ వాళ్ళందరూ కూర్చోబెడతారండి. ఎవరైతే వాళ్ళకి మంచి వ్యక్తి ఈయన గెలిచి తీసుకురాగలరని చెప్పేసి అయితే ఆ వ్యక్తికి అయితే టికెట్ ఇస్తారు. మిగతా 10 మందిలో 9 మంది కూడా పార్టీ పనిచేసి గెలుపు చేసిన తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఇంత హెల్ప్ చేశాను, నాకు సముచిత న్యాయం రావాలని చెప్పేసి వీళ్ళందరూ అడుగుతారు. అందరూ కూడాను ఎవరు కూడా ఇక్కడ రెబల్ వేసేది అన్నది ఉండదండి. ఈ టీడీపీ పార్టీ అనేది చాలా క్రమశిక్షమైన పార్టీ ఇది కాబట్టి ఎవరు కూడా ఎవరు 10 దాంట్లోనే ఒక్కొక్క ఆశావాహికి వస్తుంది, మిగతా 9 ఆశావాహులు టీడీపీ గురించి వర్క్ చేయవలసింది. ముఖ్యంగా సర్పంచ్ సోదరులకు మరీ దారుణం అండి. సర్పంచ్ అంటే దేశానికి రాష్ట్రపతికి ఎంత గౌరవం ఉంటుందో ఒక గ్రామానికి సర్పంచ్ అంత అధిపతి, అంత గౌరవం కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అది రాజ్యాంగబద్ధ పదవి అండి. ఆ రాజ్యాంగబద్ధ చట్టబద్ధమైన పదవి నువ్వు అవహేళనలు చేస్తూ వాళ్ళు రోడ్డు మీద ఇచ్చేసి అవమానించావు నువ్వు. కనీసం వాళ్ళు సర్పంచ్ అయితే గెలిచారు కానీ నేటికి 3 సంవత్సరాలు అవుతుంది, కనీసం జనాలకి వెళ్ళి ముఖం చూపించుకోలేకపోతున్నారు. ఒక సామాన్య కార్యకర్తకు ఉన్న బాగుండు, అనవసరం సర్పంచ్ అయ్యాం ఈ న్యాయంలో అని చెప్పేసి వీళ్ళందరూ కూడా కలిసి నీకు బుద్ధి చెప్పుతారు జగన్ రెడ్డి. ఏంటి నైట్ డబ్బులు పడుతుంది అంటున్నారు, ఉదయం కనిపించట్లేదు అంటున్నారు. అదేంటంటే చెప్పేసి అంటేనేమో కార్యదర్శిని అడుగుతారు సెక్రటరీ, నైట్ డబ్బులు పడింది కదా ఉదయం ఏమైందంటే ఏమొస్తారు మరి ఏ దొంగ దోస్తారంటే రాష్ట్రాన్ని పరిపాలించేదే ఒక దొంగ, ఆ దొంగకేమొచ్చి రాష్ట్రంలో ఉన్నాడు, ఇంకా వేరే వాళ్ళకి ఛాన్స్ ఎందుకు ఇస్తాడు? నైట్ వేయడం ఉదయం తీసేయడము, రాష్ట్రాన్ని పరిపాలించేదే ఒక దొంగ, ఆయన డబ్బులు కొట్టేస్తున్నాడు. మీరు వేరే దొంగతనాలు ఎక్కడ వెతుకునే అవసరం లేదు. ఇలాంటి అరాచక ప్రభుత్వం చూస్తున్నారు, సర్పంచులు అందరూ చూస్తున్నారు. మా నాయకుడు నిన్న ముఖ్యంగా వచ్చేసి జీవో నెంబర్ 3 గురించి మాట్లాడారండి. జీవో నెంబర్ 3 అన్నది అది మాకు మా గిరిజన నిరుద్యోగికి ఆయుపట్టు అండి. అది అలాంటి ఆయుపట్టు లాంటి మా జీవో నెంబర్ 3ని ఎవరు ఈ గవర్నమెంట్ అంటే సుప్రీంకోర్టు ఎప్పుడంటే అది తోసిపిచ్చిందో కనీసం ఈ గవర్నమెంట్ దాని మీద రిట్ పిటిషన్ కూడా వేయలేని పరిస్థితిలో ఉందండి. ఇది ఏమండి, జీవో నెంబర్ 3 వల్ల గిరిజనులకి గిరిజన ప్రాంతంలో ఉద్యోగాలు వస్తుందని మీకు తెలీదా? ఇప్పుడు తీసే ఇప్పుడు హెల్త్ పోస్టులకి చూడండి ఎంతమంది కాంపిటీషన్, మిగతా మిగతా జిల్లాల నుంచి కాంపిటీషన్ అవుతుంది. అదే జీవో నెంబర్ 3 గురించి మీరు ఫైట్ చేసి ఒక కనీసం రిట్ పిటిషన్ చేస్తుంటే అది ఆగేది కదా, ఆగితే మన గిరిజనులకే మొత్తం ఈ ఉద్యోగాలన్నీ వచ్చేది కదా. మరి ముఖ్యంగా మీరు అధికారం వచ్చిన వెంటనే సిపిఎస్ వారం రోజులు రద్దు అన్నారు. పెద్ద పెద్ద సభల్లో చెప్పారు, కొన్ని వేల మంది ఉన్న సభలు 15,000, 20,000, 30,000, 50,000 ఉన్న మంది సభల్లో చెప్పారండి. 2.5 లక్షల సిపిఎస్ ఉద్యోగుల్ని మాయ మాటలతో మోసం చేశారండి మీరు. అలాగే నేను ముఖ్యంగా ఉద్యోగాన్ని కాబట్టి ఉద్యోగ బాధ ముందు చెప్పుకుంటున్నాను.
అంతే కదండి. సరే అండి, ఇప్పుడు వరకు వీళ్ళు కూడా ఒక దొంగని మద్దతు ఇస్తూ వచ్చారు. ఇప్పుడు మా గిరిజన ప్రాంతంలోని అది నమ్మే ప్రసక్తే లేదు. మా గిరిజనులు ఇప్పటికీ అమాయకులే, కానీ ఈరోజు తెలుసుకున్నారు. ఎప్పుడంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్ని ప్రభుత్వాలు మారిందిగా, ఎన్ని ప్రభుత్వాలు మారుతూ మారుతూ పరిపాలన చేసుకుని వచ్చారు. కానీ ఇంతకంటే చెత్త ప్రభుత్వం ఎక్కడ చూడలేదని మా గిరిజన ప్రాంతంలో సుదూర మూల ప్రాంతాల్లో కూడా ఇవాళ అంటున్నారండి, ఇంత పరిపాలన ఎక్కడ దరిద్రం మేము చూడలేదని చెప్పేసి. సూపర్ 6 తోని తల్లికి వందనం పేరుతోని ప్రతి ఇప్పుడు అమ్మ ఒడి పెట్టి ఇంటిలో ఒక్క వ్యక్తి ఒక్క కుర్రోడికి మాత్రం 15 రూపాయలు ఇచ్చేవారు. అది కూడా 13-14 వేలు 1000 రూపాయలు కట్ చేసుకుని ఇచ్చేవారు. కరెంటు బిల్లు 200 యూనిట్లు దాటితే ఆయనకి అమ్మఒడి కట్టు. అలాగే మాకు ఏజెన్సీ ప్రాంతంలో ఇప్పటికీ పట్టాలు డివైడ్ అయి ఉండదు. ఉమ్మడిగా ఒక కుటుంబం ఉందంటే 7-8 ఎకరాలు ఒక్కొక్క కుటుంబంలో ఉమ్మడిగా ఉంటుంది, పట్టాలు డివైడ్ అవ్వలేదు. అలాంటి పట్టాలు చూపిస్తే ఆ కుటుంబంలో ఉన్నట్టుకి ఎంతగా ఒక 4-5 కుటుంబాలు ఉంటాయి, ఒక పెద్ద హెడ్ దగ్గర ఉమ్మడిగా ఆయన అక్కడ ఉంటుంది, వాళ్ళందరికీ అమ్మఒడి కట్టు. కానీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు పెట్టిన పథకం ఏమంటే ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉన్నా సరే పిల్లాడికి 1500 15,000 చొప్పున, ఒక పిల్లాడు ఉంటే 15,000, ఇద్దరు పిల్లలుంటే 30,000, ముగ్గురు పిల్లలుంటే 45,000, నలుగురు పిల్లలుంటే 60,000. అది తల్లిదండ్రుల మీద భారం పడకూడదు ఉద్దేశం మీద ఆ పథకాన్ని తీసుకొచ్చి పెట్టారండి. అలాగే నిరుద్యోగ భృతి, డిగ్రీలు చేసిన వాళ్ళు ఖాళీగా ఉండిపోయారు, వాళ్ళు కూడా అమ్మదానం మీద ఇప్పుడు ముసలి వాళ్ళు అయిపోయి ఉంటారు, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ మీద ఆధారపడదని చెప్పేసి నిరుద్యోగ భృతి 3,000 పెట్టారు. అలాగే అన్నదాతకి ఏడాదికి 20,000, ముఖ్యంగా మాకు వెన్నుముక అన్నదాత ఇక్కడ మాకు రైతు ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో సీతక్క ఉన్నారు, ఒక ఎస్టీ మినిస్టర్. ప్రజెంట్ ప్రభుత్వం వాళ్ళదైనా స్వపక్షమైనా సరే వేరే జీవోలు తెచ్చేసి మాకు అయితే కంపల్సరీ, సారీ, జీవో నెంబర్ 3 మాకు పెట్టమన్నారు. జీవో నెంబర్ 3 స్వపక్షమైనా సరే నిలబెట్టి ఫస్ట్ మీటింగ్, ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్లో అడిగింది ఆవిడ. మాకు వేరే జీవోలు కల్పించిన తర్వాత మా గిరిజనులకు మా గిరిజనుల ప్రాంతంలో ఉద్యోగాలు ఉండాలి తప్ప వేరే వ్యక్తులు చేయకూడదని చెప్పేసి అడిగింది. ఏం అలాగెందుకు మీరు లేకపోతున్నారు? ఏడుగురు ఎమ్మెల్యేలు గెలిచారు, ఏమి ఏం చేస్తున్నారు? తొత్తులా మీరు? ఏ మాట్లాడితే రేపు సీట్లు ఎవరన్నా? జీవో నెంబర్ 3 కోసం ఒకరు మాట్లాడే మాట ఉందా అప్పుడైనా? వెళ్ళి ఒక రిట్ పిటిషన్ వేయాల్సి పోయి ఆయన వేయలేదు, దమ్ముంటే మీరైనా వేయాలి కదా. ఎమ్మెల్యే గారు గిరిజన పక్షపాతి, గిరిజన పక్షపాతులు మేము కూడా ఎమ్మెల్యే అంటారు కదా.